జగన్ గుర్తుపెట్టుకో, అర్ధ పాతాళానికి తొక్కకపోతే నా పేరు pawankalyan కాదు, మా పార్టీ janasena కాదు.
మిత్రులందరికీ నమస్కారం. మన పవర్ స్టార్ pawankalyan గారు అయితే పిఠాపురంలో అత్యధిక మెజారిటీ తోటి ఎమ్మెల్యేగా అయితే గెలుపొందడం జరిగిందండి. చాలా చాలా ఆనందంగా ఉంది. ఇక pawankalyan గారు ఎప్పుడైతే పార్టీ పెట్టారో అప్పటి నుంచి చాలా సమస్యలను అయితే ఎదుర్కొన్నారు, ఎన్నో అవమానాలను అయితే ఎదుర్కొన్నారు. కానీ ఎప్పుడూ pawankalyan గారు అయితే కృంగిపోలేదు. అసలు pawankalyan గారు చాలా చాలా తెగింపుతోటి ఎప్పుడూ జనం కోసం, జనం కొరకే శ్రమించిన వ్యక్తి అండి pawankalyan గారు. ఎన్నో సమస్యలను అయితే ఎదుర్కొన్నారు, మీరు చూస్తున్నారు కదా. ఇక chandrababu నాయుడు గారితో modi గారితో కలిసి ఒక కూటమిగా ఏర్పడి ఇప్పుడు అత్యధిక బాజీ మెజారిటీతో అయితే గెలవడం జరిగిందండి. మనకు తెలిసిందే, ఈ కష్టం అనేది దగ్గర దగ్గర 10 సంవత్సరాలు కష్టపడ్డారండి pawankalyan గారైనా అటు chandrababu నాయుడు గారైనా ఇద్దరైనా. ఇది జనాలు చాలా ఆనందపడుతున్నారండి, ఇంత విజయాన్ని అందుకే ఇచ్చారు. ఇంకా pawankalyan గారు అయితే ఎక్కడైతే 21 సీట్లలోని వారు పోటీ చేశారో ఆ 21 సీట్లు గెలుచుకున్నారండి. ఇది ఇంకా రికార్డ్ అని నేను చెప్పాలి ఈ విషయంలో అయితే. ఇక మనం pawankalyan గారిని ఇంకా మనం assemblyలో అయితే చూడబోతున్నాం. ఇక అభిమానులకి ఇది ఒక పండగ అని చెప్పాలి. ఇక రాష్ట్రానికి ఇంకా మంచి రోజులు వస్తాయని అందరం కోరుకుంటున్నాం, వస్తాయి కూడా. ఇక bjp, tdp, janasena ఇక కూటమి అయితే ఇంకా ఎదురు లేకుండా భారీ మెజారిటీతో అయితే గెలిచిందండి. ఇంకా ఈ విజయ పతాకం ఎప్పుడూ ఉండాలని చెప్పి ఇక మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక మనం pawankalyan గారిని assemblyలో అయితే చూడబోతున్నాం. చాలా చాలా ఆనందంగా ఉంది. జై పవర్ స్టార్, జై chandrababu నాయుడు, జై modi.